ఓకే గుడ్ మార్నింగ్ విస్టేజ్ మనక వెస్టేజ్ కంపెనీ ఫౌండర్స్ గౌతమ్ బాలి గారు విపక్సద్ కర్నార్బుక్స్ ముగ్గురు కలిసి కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది సో మన కంపెనీలో తొమ్మిది రకాల ఆదాయాలు ఉన్నాయి సో మన విజయరాజు గారు చెప్పినట్టుగా విజన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేటువంటి వినాదంతో మనం ముందుకు వెళ్తా ఉన్నాం పర్ మంత్ ఫైవ్ ల్యాక్స్ ఇన్కమ్ ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి ఇందులో ఒక మంచి కారు మంచి హౌస్ తీసుకోన ఉద్దేశంతో విజయ్ సార్ ఒక డ్రీమ్ పెట్టారు డైరెక్ట్ సెల్లింగ్ అసలు డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి నెట్వర్క్ మార్కెటింగ్ అన్న డైరెక్ట్ సెల్లింగ్ అన్న ఎంఎల్ఎం అన్న ఒకటే సో డైరెక్ట్ సెల్లింగ్కి ట్రెడిషనల్ సెల్లింగ్కి డిఫరెన్స్ ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్లో ఏ కంపెనీ సరే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ మందరు మందరొచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూటర్ వస్తారు ఆ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బెనిఫిట్ అంతా కస్టమర్కి వస్తుంది డైరెక్ట్ సెల్లింగ్లో మధ్యలో అట్లాంటి మిడిల్ మ్యాన్స్ ఉంటారు అదే బయట లో ట్రెడిషనల్ సెల్లింగ్ లో డైరెక్ట్ ఇక్కడ కూడా సేమ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ మ్యానుఫాక్చర్ దగ్గర తయారీ కన్స్యూమర్ దగ్గర వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ఉంది మిగిలినటువంటి సెవెంటీ పర్సెంట్ ఏది ఉందో ఆ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఏదైతే ఉందో అది మధ్యలో ఉన్నటువంటి కంపెనీ స్టాకిస్టు డీలర్ హోల్సేలర్ అడ్వర్టైజ్మెంట్ రిటైలర్ ఇలా తీసుకుంటా ఉంటారు అనమాట సో ఇక్కడ ఆరోగ్యానికి హానికరమైనటువంటి ప్రొడక్ట్స్ ఇస్తూ ఉంటారు సో ఒక మంచి నాణ్యత ఉండదు మన దగ్గర డబ్బులు దోచేసుకుంటా ఉన్నట్టు డైరెక్ట్ లో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది ప్రొడక్ట్ క్వాలిటీ ఉంటుంది డైరెక్ట్ కంపెనీ టు కస్టమర్ ఉంటారు మధ్యలో ఉన్నటువంటి బెనిఫీట్ ఏదైతే బెనిఫిట్ బెనిఫిటీ మనకు తొమ్మిది రకాలే ఇస్తుంది సో డైరెక్ట్ సెలింగ్ లో బెస్ట్ కంపెనీ ఇన్ ఇండియా ఏదైతే ఉందంటే వెస్టేజ్ అనమాట సో వెస్టేజ్ లో ఈ యొక్క మేనేజ్మెంట్ ఉంది ఎట్లాంటి మేనేజ్మెంట్ అంటే గౌతమ్ అలి గారికి పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది అంటే పలు కంపెనీలు సీవిగా పనిచేస్తారు ఆయుర్వేదంలో పీహెచ్ పొందినటువంటి వ్యక్తి అలాగే ఐటీ రంగంలో మంచి దిట్టా వివరించడం కన్నడ మంచి మార్కెటింగ్ ప్రొఫెషన్ కలిగిన వ్యక్తి దీపక్ సుబ్బు గారు ఈ ముగ్గురు కలిసి రెండు వేల నాలుగు జూన్ రెండున రెండున కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది సో మన కంపెనీలో అద్భుతమైన ప్రొడక్ట్ ఉంది ఎక్సలెంట్ ప్రొడక్ట్ అని చెప్పొచ్చు ఒక రెండు ప్రొడక్టులతో తయారు రెండు ప్రొడక్ట్లతో స్టార్ట్ అయినటువంటి కంపెనీ ఈరోజు మన ఇండియాలోనే కాదు పద్నాలుగు కంట్రీల్లో నాలుగు వందల యాభై సో రోజు రోజుకి ప్రొడక్ట్లు పెరుగుతా ఉంది సో అద్భుతమైన ప్లాన్ ఉంది అనమాట మన కంపెనీలో చూడండి మన కంపెనీ ఇదే ప్లాన్తో ఇదే ప్లాన్తో జీరో నుంచి స్టార్ట్ అయిన చెప్పి మిస్టర్ సిద్ధార్థరు పర్ మంత్ ఒక కోటి అరవై లక్షల పైబడి ఇన్కమ్ చేస్తా ఉన్నారు ఇప్పుడు ఆయన ఇన్కమ్ రెండు కోట్లు సో అంత అద్భుతమైన ప్లాన్ ఉంది ఇంకో నాలుగోది ఏంటంటే లీడర్షిప్ ఉంది సో మంచి లీడర్షిప్ అన్నమాట సో ఏ కంపెనీ అయినా స్టార్ట్ ఏ కంపెనీ అయినా వెళ్ళాలంటే మేనేజ్మెంట్ కావాలి హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ కావాలి ఆ ప్రొడక్ట్ తగ్గట్టుగా ప్లాన్ డబ్బు ఉండాలి సో వీళ్ళందరినీ లీడ్ చేసేటువంటి మంచి లీడర్షిప్ ఉంది కావాలన్నమాట సో ఇవన్నీ కూడా మన కంపెనీలో ఉంది సో వెస్టేజ్ ఇన్కమ్ ప్లాన్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో మన కంపెనీలో నాలుగు వందల పైబడి ప్రొడక్ట్స్ ఉంది ప్రతి ప్రొడక్ట్కి ఎంఆర్పి నూట ఇరవై ఉంటుంది అలాగే మనం జాయిన్ అయినట్లయితే ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేస్తారో వారికి మనం ఆధార్ కార్డు ఐడి ప్రూఫ్ ఏదైతే ఇస్తామో జాయినింగ్ డిపి ప్రైస్ అంటే నూట ఇరవై రూపాయలు వస్తూ వంద రూపాయలు వస్తుంది ప్రతి వంద రూపాయలు కొనుగోలుపై కంపెనీ మూడు పాయింట్లు ఇస్తుంది ఈ పాయింట్లు బేస్ చేసుకుని కంపెనీ మనం డబ్బులు ఇస్తుంది అనమాట అదే మొదట అదే చూడండి ఎంఆర్పి నూట నూట ఇరవై రూపాయలు ఉంటే వంద రూపాయలు వస్తుంది ఇరవై రూపాయలు మనం సేవ్ అయ్యింది దీనే రిటైల్ ప్రాఫిట్ అని చెప్తాం సో మనం స్టార్టింగ్ జాయిన్ అయిన తప్పకుండా హండ్రెడ్ పీవీతో జాయిన్ అయినట్లయితే అంటే షో డబ్బు పరంగా హండ్రెడ్ పీవీ అంటే మూడు వేల రెండు వందల రూపాయలు పైబడి మన స్టాక్ తీసుకుంటే వంద పాయింట్లు వస్తుంది వంద పాయింట్లు వస్తాయి కాబట్టి సో వంద పాయింట్లకు మనం ఏం తీసుకోవాలి సో మీ ఇంట్లోకి కావాల్సిన పేస్ట్ కావాలా సబ్బు కావాలా టాల్పింగ్ పౌడర్ కావాలా హెయిర్ ఆయిల్ కావాలా జీటా కావాలి ఇట్లా ఏదైతే ఉందో మీ ఇంట్లోకి ఏదైతే అవసరం ఉందో అవసరమైన ప్రొడక్ట్ మనం తీసుకుంటాం మూడు వేల వందలు పెట్టి తీసుకోవడం వల్ల మనకి కంపెనీ తొమ్మిది రకాల ఆదాయాలకు ఎలిజిబుల్ అవుతుంది ఎట్లా అంటే మొదటిది రిటైల్ ప్రాఫిట్ టెన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది సో ఈ డిస్కౌంట్ ఎంతో చూద్దాం అదే రెండో తారీఖు నుంచి పదిహేడు తారీఖు మధ్యలో మనం తీసుకుంటే మరో టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ అనేది ఫ్రీగా వస్తుంది టోటల్ వెలిసే మనకి థర్టీ పర్సెంట్ అనమాట సో మనం కొనుక్కున్న కంపెనీ పాయింట్లు ఇస్తుంది అన్నమాట మనం హండ్రెడ్ పీవితే జాయిన్ అవుతాం కాబట్టి మనకు ఫైవ్ పర్సెంట్ చొప్పున ఒక పాయింట్ నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది వరకు చేస్తే ఫైవ్ పర్సెంట్ అని ఆరు వందల నుంచి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది చేస్తే ఎయిట్ పర్సెంట్ అని రెండు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వరకు చేస్తే ట్వల్వ్ పర్సెంట్ అని ఐదు వేల ఐదు వందలు ఎప్పుడైతే రీచ్ అవుతామో సిక్స్టీన్ పర్సెంట్ చొప్పున మనకి ఈ స్లాబ్ ఇచ్చింది అన్నమాట ఈ పాయింట్ బేస్ చేసుకునే కంపెనీ మనకు డబ్బులు ఇస్తుంది ఈ పాయింట్ బేస్ చేసుకునే కంపెనీ మనకు డబ్బులు ఇస్తుంది సో బాగా గుర్తుంచుకోండి ఇప్పుడు మనము మూడు వేల రెండు వందలు పెట్టి కొనుగోలు చేసాము మూడు వేల రెండు వందలు పెట్టి కొనుగోలు చేసాం మనకి టెన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చొప్పున ఆరు వందల రూపాయలు డిస్కౌంట్ వచ్చింది సో ఈ డిస్కౌంట్ గాను ఈ మూడు రెండు వందలు మూడు వేల రెండు వందలు పై పడు కొనుక్కున్న వంద పీవీ వచ్చింది ఈ వంద పీవీ చొప్పున కంపెనీ మనకి ఎక్కడంటే ఫైవ్ పర్సెంట్ చొప్పున కంపెనీ మనం డబ్బులు ఇవ్వాలి ఒక పీవీజ్ ఈవల్ టు పద్దెనిమిది పీవీలకు సమానం అనమాట సో క్లారికులేట్ చేస్తున్నా చూడండి తొంభై రూపాయలు ఇచ్చామండి అంటే వంద టీవీ మన ఇంట్లో కొనుక్కుంటే తొంభై రూపాయలు వచ్చాయి సో టోటల్గా ఏడు వందల ముప్పై రూపాయలు మనం పెంచుతుంది అది మాత్రమే కాకుండా రెండో తరం నుంచి పదిహేడు తరం మధ్యలో మనం కొనుక్కుంటున్నాం మరో పది పది శాతం ప్రొడక్ట్ అనేది ఫ్రీగా ఇస్తుంది టోటల్ కలిసి పది వందల యాభై రూపాయలు మనకి సేవ్ అయ్యావు చూడండి ఒకసారి మూడు వేల రెండు వందలు పెట్టి బయట మార్కెట్లో కొనుగోలు చేస్తే మనకి అట్లాంటి ఉపయోగం లేదు అది షాప్ లో కొనుక్కోవడం వల్ల ఆరు వందల అరవై రూపాయలు ప్రొడక్ట్ డిస్కౌంట్ తొంభై రూపాయలు మన ఎక్కడ అవుతాయి మరో మూడు వందల రూపాయలు ప్రొడక్ట్ అనేది ఫ్రీగా వస్తుంది పది వందల యాభై రూపాయలు మనకి రిటర్న్ అవుతుంది ప్రత్యక్షంగా ప్రొఫెషన్గా సో ఈ కంపెనీలో మనం ఇంకా ముందుకు పోవాలంటే డైరెక్టర్ కావాలి డైరెక్టర్ కావాలంటే ఇక్కడ సుమారు ఒక లక్ష అరవై రోజులు బిజినెస్ ఎప్పుడైతే డైరెక్టర్ డైరెక్టర్తో కంపెనీ టర్న్ ఓవర్ మూడు వేల కోట్లు టర్న్ అవర్ ఉంది ఈ మూడు వేల కోట్ టర్న్ అవర్ లో మనం వన్ ఆఫ్ ద పార్ట్నర్ డైరెక్టర్ అంటే మనం వన్ ఆఫ్ షేర్ హోల్డర్ అని చెప్పుకోవచ్చు సో మనం వన్ షేర్ హోల్డర్ అని చెప్పుకోవచ్చు సో డైరెక్ట్ రావడం ఎలా ఏంటో చూద్దాం అనమాట సో వి ఉన్నాడు వి అంటే విజయలక్ష్మి అనుకున్నాం ఒక ఆరుగురిని జాయిన్ చేసింది సో తను ఏం చేసింది తను జాయిన్ అయ్యి ఒక రెండు వందల యాభై పాయింట్లకి కొనుక్కుంది సుమారుగా ఒక తొమ్మిది వేల బిజినెస్ ని పర్చేజ్ చేసింది జాయిన్ చేసి ఫస్ట్ మొదటితో ఒక ముగ్గురిని జాయిన్ చేసింది ఆ ముగ్గురు కూడా ప్రొడక్ట్ తీసుకుందని చెప్పింది ఆ ముగ్గురు కూడా ఎలా అయితే తీసుకుంటారో నేను కూడా అలా తీసుకుంటానని చెప్పేసి ఆ ముగ్గురు కూడా సేమ్ అలాగే చెప్పాను అలాగే మిగతా ముగ్గురు ఏంటంటే కాస్త బిజినెస్ వచ్చామంతులు ఒక ఆరు వందల పాయింట్ కూడా కొనుక్కున్నారు అంటే సుమారుగా ఒక పదిహేను వేల రూపాయలు పైబడి బిజినెస్ కొనుగోలు చేసి అలా కూడా చేయొచ్చు కదా సో ఈ టోటల్ అన్ని క్లాప్ ట్రెడ్ రెండు వేల ఎనిమిది వందలు నాలుగు రెండు వందల వెయ్యి ఆ మూడు ఆరుల పద్దెనిమిది వందలు ప్లస్ రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల ఎనిమిది వందలు అంటే కూడా స్లాబ్ ఏ స్లాబ్ ఎజ్బుల్ అవుతాం చూద్దాం ట్వెల్వ్ పర్సెంట్ ఎజ్బుల్ అవుతుంది సో ట్వల్వ్ పర్సెంట్ ఒకటి క్లాప్ ట్రెడ్ చేస్తే కంపెనీ సారీ అండి ఓకే ఇప్పుడు ఇందులో డైరెక్టర్ కావాలంటే చిన్న సింపుల్ ఎగ్జాంపుల్ అనమాట ఈ కంపెనీలో ఆరు విజయలక్ష్మి జాయిన్ అయ్యి ఆరు జాయిన్ చేసింది ఆరు గుర్తి ప్రొడక్ట్ ఫోన్ ఇచ్చింది ప్రొడక్ట్ ఫోన్ మనకి ట్వెల్వ్ పర్సెంట్ వెల్ బులేదు ట్వెల్వ్ పర్సెంట్తో కలెక్టరేట్ చేస్తే కంపెనీ మనకి ఆరు వేల నలభై ఎనిమిది రూపాయలు ఇచ్చింది ఈ ఆరు వేల నలభై ఎనిమిది రూపాయలు ఎవరికి పోవాలంటే యాక్చువల్గా సగదంగా బయట కంపెనీలో పైన ఉన్నటువంటి ఎవరైతే విజయలక్ష్మికి వస్తుంది కానీ మన కంపెనీలో ఈ ఏడుగురికి సమానంగా పంచుతుంది ఎట్లా అంటే చూద్దాం అనమాట సో ఆరు వందల పీవీ అంటే ఎయిట్ పర్సెంట్ ఎనిమిది వందల అరవై నాలుగు ఆరు వందల పీవీ అంటే ఎయిట్ పర్సెంట్ ఎనిమిది వందల అరవై నాలుగు సో రెండు వందల యాభై అంటే ఫైవ్ పర్సెంట్ రెండు వందల ఇరవై ఐదు ముగ్గురు ఫస్ట్ ఆరుగురు కింద ఆరుగురికి డబ్బులు ఇచ్చేసింది కింద ఉన్న ఆరు ఎటువంటి ఆరుగురికి కంపెనీ డబ్బులు ఇచ్చేసింది సో టోటల్ ఆరుగురికి మూడు వేల రెండు వందల అరవై ఒకటి రూపాయలు పోయింది మిగిలినటువంటి డబ్బులు విజయలక్ష్మి కాదు రెండు వేల ఏడు వందల ఒక్క రూపాయి సో ఫస్ట్ మంత్ అయిపోయింది ఇది డిసెంబర్ అనుకున్నాం డిసెంబర్ మంత్ అయిపోయింది మళ్ళీ జనవరి ఏడుగుర పోయి మళ్ళీ సేమ్ స్టాక్ తిట్టుకున్నారు కొత్త వారిని ఎవరిని జాయిన్ చేయలేదు సేమ్ బిజినెస్ చేసారు మళ్ళా రెండు వేల ఎనిమిది పాయింట్లు చేసారు ఇప్పుడున్న ఇప్పుడు ఏ పర్సెంట్ చొప్పున కంపెనీ డబ్బులు ఇవ్వాలంటారు సో గత మంత్ ఏదైతే ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చిందో ఇప్పుడు కూడా అంతే ఇవ్వాలి మన కంపెనీలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే మన వెస్టేజ్ కంపెనీ గొప్పతనం ఏంటంటే క్యుములేషన్ మెథడ్ ఉంది అనమాట అంటే గత నెల పాయింట్స్ ని యాడ్ చేస్తుంది అంటే ఐదు వేల రెండు సేమ్ అంతే బిజినెస్ చేస్తున్న పర్సంటేజ్ పెరిగింది చూడండి సిక్స్టీన్ పర్సెంట్ చొప్పున ఇన్కమ్ పెరిగింది అంతే బిజినెస్ చేసింది అప్పుడు విజయలక్ష్మి గారి కంపెనీ ఉంటుంది అంటే డైరెక్టర్ ఉంటుంది ఎప్పుడైతే డైరెక్టర్ అయ్యి ఆడికి టీమ్ బిల్డింగ్ బోన్స్ త్రీ పర్సెంట్ డైరెక్టర్ బాన్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున మంచి ఇన్కమ్ వచ్చింది పంచిన ఇంచు ఇన్కమ్ వచ్చినప్పుడు ఒక పది నుంచి పదిహేను వేల మధ్యలో ఇన్కమ్ వస్తే కింద ఆరుగురు అడుగుతారు ఇప్పుడు ఈ ఆరుగురు అడిగారు అక్క మీకు మొన్నటి వరకు వెయ్యి రెండు వేలు అన్నారు ఇప్పుడు కంపెనీలో పదిహేను వేలు అలా వచ్చిందని చెప్పేసి అంటే సో వాళ్ళకి కూర్చోబెట్టి విజయలక్ష్మి గారు ఒక చిన్న ప్లాన్ చెప్తున్నారు వాళ్ళకి సో ఈ ఆరుగురు తల ఆల్రెడీ తల ముప్పై వేలు అమౌంట్ పరంగా చెప్తుంది పాయింట్ పరంగా అర్థం కావట్లేదని అమౌంట్ పరంగా నేను కలెక్టరేట్ చేస్తున్నాను చూడండి ఫస్ట్ వ్యక్తి ఈ డైరెక్టర్ అయింది కాబట్టి సో కంపెనీ టర్న్ ఓవర్లో ఈ టర్న్ ఓవర్లో ఇన్కమ్ తీసుకున్నారు సో విజయలక్ష్మి గారి కింద ఉన్నటువంటి పర్సన్ మొదటి వ్యక్తి ముప్పై వేలు బిజినెస్ చేశాడు మిగతా ఒక డైరెక్టర్ అంటే లక్ష అరవై ఐదు వేలు బిజినెస్ కావాలి మనం సో లక్ష అరవై వేలు ఈ ఆల్రెడీ ముప్పై వేలు చేశాడు మిగిలినటువంటి లక్ష ముప్పై వేలు ని కంప్లీట్ చేసుకు నువ్వు జాయించ్ అని చెప్పేసి విజయలక్ష్మి గారిని కూర్చోబెట్టి మోటివేట్ చేశారు ఆయన డైరెక్టర్ అయ్యారు ఎప్పుడైతే డైరెక్ట్ అయ్యారో విజయలక్ష్మి గారికి విఎన్ కి సెలవు డైరెక్ట్గా ప్రమోట్ చేస్తూ సో ఆదాయం లేని ఉన్నాం టీమ్ బిల్డింగ్ బోనస్ త్రీ పర్సెంట్ డైరెక్ట్ బోనస్ ఫిఫ్టీన్ పర్సెంట్ లీడర్షిప్ ఆల్రెడీ బాగుంది ఎయిటీన్ పర్సెంట్ అలాగే ట్రావెల్ ఫండ్ బోనస్ త్రీ పర్సెంట్ ఇస్తుంది అంటే ఎల్ఓబి రావాలంటే మనకి ఒక వ్యక్తి కింద ఐదు వేల ఆరు వందల పీవీ తెచ్చుకోవాలి ఐదు వేల ఆరు వందల ఇరవై పీవీ తెచ్చుకోవాలి సో ఏదైతే మనం ట్రయల్ ఫండ్కి ఎలిజిబుల్ అవుతాం ఎల్వోబీకి ఎలిజిబుల్ అవుతాం సో కంపెనీ ట్రయల్ ఫండ్కి ఎలిజిబుల్ అయితే ఫారెన్ ట్రిప్ తీసుకెళ్తుంది ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు లో ఉన్నారు రేపు ఫిబ్రవరి తర్వాత యత్నం స్విట్జర్లాండ్ తీసుకెళ్తుంది సో ట్రావెల్ పండ్ మనం తెచ్చుకుంటే ఈజీగా మనం డైరెక్ట్ మన కింద ఒక వ్యక్తిని డైరెక్ట్ చేస్తే కంపెనీ ఇప్పటివరకు ముప్పై దేశాలు తీసుకెళ్ళింది సో మనం కూడా అదే రేంజ్ లో ఉండవచ్చు సో రెండో వ్యక్తిని కూడా కూర్చోబెట్టి విజయలక్ష్మి విఎన్ఏ పర్సన్ రెండో మూడు డైరెక్టర్ చేస్తే కంపెనీ విజయలక్ష్మి గారికి ఒక ప్రమోషన్ ఇస్తుంది గోల్డ్ అనేటువంటి ప్రమోషన్ ఇస్తుంది అంటే ఆ డైరెక్టర్ అయి ఆవిడకి ఇద్దరు డైరెక్టర్ చేస్తూ ఆవిడ సైడ్ వాల్యూ ఇంకా పదిహేను వందల పీవీ చేసుకుంటే కంపెనీ ఆవిడని గోల్డ్ డైరెక్టర్ అండి ఆదాయం ఏమి ఉండదు సో థర్డ్ పర్సన్ కూడా కూర్చోబెట్టి తను థర్డ్ పర్సన్ కూడా డైరెక్టర్ చేస్తే వి అనే పర్సన్ విజయలక్ష్మికి స్టార్ డైరెక్టర్గా ప్రమోట్ చేస్తుంది ఎప్పుడైతే స్టార్ అయ్యారో స్టార్ మూడు నెలలు క్వాలిఫై అయ్యారో ఇట్లా చక్కగా మూడు నెలలు క్వాలిఫై అయ్యాలి స్టార్ అయ్యి మూడు నెలలు క్వాలిఫై ఎప్పుడైతే అవుతామో కంపెనీ లైఫ్ కార్ ఇచ్చింది చూడండి లాంగ్ కార్ పండిస్తుంది ఇట్లా కంపెనీ తమ కార్ తీసుకున్న వ్యక్తులు సో మన చింతరపు నుంచి ఉన్నారండి ఫస్ట్ కార్ అయినా ఐ ట్వంటీ ఇట్లా చెప్పుకోవాలంటే నెక్స్ట్ కారు సార్ పని కుమార్ గారు దీని గురించి ఒక చిన్న నేను స్టోరీ చెప్తాను ఈయన రెండు వేల పదహారులో వెస్టేజ్ కంపెనీలో జాయిన్ అయ్యారు వన్ ఇయర్ పాటు హార్డ్ వర్క్ చేశారు సార్తో పాటు లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్నారు అన్ఎక్స్పెక్టెడ్గా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆయన విజయవాడ మణిపాల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు వారం కంటే ఎక్కువ బతకరని చెప్పారు బట్ ఆయన ఫుల్ లో ఉన్నారు ఫుల్ బెడ్రెస్ట్లో ఉన్నారు కంపెనీ డబ్బుల వల్ల మానే ఉంటారు గా బయట కంపెనీస్ అయితే డబ్బులు ఏమి ఎవరు సో అట్లాంటి పర్సన్ రెండు సంవత్సరాలు దొరికిదు కంపెనీ ఏ బెడ్రెస్ట్లోకి తమ లక్ష రూపాయలు రెండు సంవత్సరాలు లో ఉన్నారు ఆయన ఇన్కమ్ ఎంతంటే రెండు లక్ష ఎనభై వేయాలి రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు ఇన్కమ్ ఇవ్వాలా మా నెల ఉంటారు బయట కంపెనీలతో డబ్బులు ఎవరు అసలు పర్సన్ చనిపోతేనే ఎవరు జాబ్ మూడు నెలలు మానేస్తేనే డబ్బులు ఎవరు కానీ మన కంపెనీ వాళ్ళ వైఫ్కి ట్రాన్స్ఫర్ చేస్తుందండి వాళ్ళ వైఫ్ ట్రాన్స్ఫర్ చేస్తుంది ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు పైబడి వాళ్ళ వైఫ్ ట్రాన్స్ఫర్ చేస్తుంది సో మూడు తరాల వరకు ఇందులో ఇన్కమ్తో ఉంటుంది అనమాట సో కరీంనగర్ లేలవరన్నా మేడం ఇవి ల్యాబ్ టెక్నీషియన్ హస్బెండ్ ఎస్ఐ పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా చెప్పుకుంటూ పోతే మన టీంలో చాలా మంది కార్లు తీసుకున్నారు నూట డెబ్బై ఐదు మంది చూసుకున్నారండి నా లో నలుగురు తీసుకున్నారు సో వీళ్ళంతా కూడా జీరో నుంచి స్టార్ట్ అయినట్టు వ్యక్తులే కార్ రీసెంట్ గా రెండు వేల పంతొమ్మిది మేరకు మన జాగ్వర్ కారు కోటి అండి దీని ప్రారంభదారు అదే దేశంలో మనం ఉండాలని చెప్తూ సో నెక్స్ట్ మనం కూడా ఇదే ఇట్లాంటి లగ్జరీ లైఫ్ చేయాలి సో ఫోర్త్ పర్సన్ జాయిన్ చేసి ఫోర్త్ పర్సన్ కూడా డైరెక్టర్ చేస్తే కంపెనీ మన డైమండ్ ఉంటుంది ఇన్కమ్ ఏముండదు ఫిఫ్త్ పర్సన్ జాయిన్ చేసి ఫిఫ్త్ పర్సన్ కూడా మనం చేస్తే ఇన్కమ్ ఏముండదు క్యాటర్ ఏమి ఉండదు ఆరో పర్సన్ కూడా మనం డైరెక్ట్ చేస్తే కంపెనీ మనల్ని క్రౌన్ డైరెక్టర్ ఉంటుంది ఎప్పుడైతే క్రౌన్ అయ్యామో మనకి హౌస్ ఫండ్ వస్తుందండి ఎనిమిది రకాల ఆదాయం సో మన కింద ఆరుగురిని డైరెక్ట్ చేస్తూ ఆరుగురిని డైరెక్ట్ చేస్తే కంపెనీ మనకి ఎనిమిది రకాల ఆదాయాలు ఇస్తుంది హౌస్ ఫండ్ కంటిన్యూగా మూడు నెలలు మెయింటైన్ చేస్తే క్రౌండ్ డైరెక్టర్ గా లైఫ్ లాంగ్ మనకి హౌస్ పండిస్తుంది ఇట్లా ఒక మంచి రెండు కార్లు చిన్న ఇల్లు కట్టుకొని మనం ఉంటే లైఫ్ చాలా లగ్జరీగా ఉండదు అనమాట సో మన కింద ఉన్నటువంటి ఇద్దరు ఆరుగుతో పాటు ఇంకో ఇద్దరిని జాయిన్ చేసి ఎయిట్ పర్సెంట్ ఉంది ఏడు ఇద్దర్ని కూడా డైరెక్టర్ చేస్తే ఎలక్ట్ బాన్స్ వస్తుంది సో యూసిడి అంటారు యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్ అంటారు ఈ కేడర్ మూడు నెలలు మనము దీంట్లో మూడు లక్షల పైబడి ఇన్కమ్ తీసుకుంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో యూత్ వారికి యూస్ అయ్యే గా ప్రమోట్ చేస్తుందని కంపెనీ సో ఆ లో మనం ఉండాలని చెప్పేసి కోరుతున్నాను చిన్న ప్లాన్ చెప్తాను ఒక వెయ్యి ఉన్నాడు వెయ్యి పర్సన్ నెలకి ఒక వెయ్యి రూపాయలు అవుతాయి అనుకుందాం వెయ్యి రూపాయలు పెట్టి స్టాక్ తీసుకున్నారు సో ఈ ఇతను ఆరుగురిని మనం డైరెక్టర్ చేయాలి కాబట్టి ఆరుగురిని డైరెక్టర్ చేయడానికి అంత ఎంత సమయం పడుతుంది మినిమం ఒక నెల పడుతుంది సో ఆరు జాయిన్ చేయడానికి ఫస్ట్ మంత్ తనకు ఆరుగురు ఈ ఈ పర్సన్ ఎక్సెన్ పేరు పెట్టాం సో ఈ ఆరుగురిని ఇంకొక ఆరుగురిని జాయిన్ చేయడానికి వీళ్ళు కూడా ఒక నెల పడుతుంది కాబట్టి ముప్పై ఆరు మంది అవుతారు మన టీం వీకి సెకండ్ మంత్ వీళ్ళకి ఫస్ట్ మంత్ సో ఈ ఆరుగురు ఆరు చెప్పిన ఎవరు ఆరు వాళ్ళని ఆరేంజ్ చేసుకోమంటే వాళ్ళ టీం రెండు వేల ప రెండు వందల పదహారు అవుతుంది వీళ్ళకి థర్డ్ మంత్ వీకి వీళ్ళకి సెకండ్ మంత్ థర్డ్ మంత్ వచ్చేసరికి ఫస్ట్ ఉన్న ఆరుగురు కూడా డైరెక్టర్లు అవుతారు ఫస్ట్ రూల్ డైరెక్టర్ అవుతారు అలాగే కింద ఉన్నటువంటి ఎక్స్ అనే పర్సన్ థర్డ్ మంత్ వచ్చేసరికి ఫోర్త్ మంత్ అవుతే వీళ్ళంతా డైరెక్టర్ అవుతున్నారు డైరెక్టర్లు అయితే సుమారుగా మన టీము పదహారు వందలతో అవుతారు పదహారు వందలు మంచికి వెయ్యి రూపాయలు చొప్పున పర్చేజ్ చేస్తే ఒక లక్ష పదహారు లక్షలు బిజినెస్ జరుగుతుంది పర్ మంత్ ఇన్కమ్ ఎంత ఉందంటే రెండు లక్షల నా నలభై వేలు ఇది నాలుగు నెలలకి ఇట్లా వర్కౌట్ చేస్తే లేదు ఈ నాలుగు నెలలు కాదు ఇంకో నాలుగు నెలలు ఎనిమిది నెలలు బయట ఫీల్డ్ ఏ లో కూడా సాధ్యం అవ్వదు రెండు లక్షల నలభై వేలు లేదండి మూడు నెలలు వేసుకున్నాం ఇంకొక పర్సన్కి మూడు నెలలు పన్నెండు సంవత్సరం ఒక సంవత్సరానికి రెండు లక్షల నలభై వేలు ఈజీగా తీసుకోవచ్చు సరే వెయ్యి రూపాయలు కాదు ఐదు వందల రూపాయలు మనం పట్టించండి ఒక లక్ష ఇరవై వేలు లక్ష రూపాయలు బిజినెస్ లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తూ ఉండదు సో బయట ఏ ఫీల్డ్ కూడా మనకి సాధ్యం అవ్వదు సో ఒకసారి ఆలోచించండి సో మన కంపెనీ ఇచ్చేటువంటి తొమ్మిది లేదు ఓకే థ్యాంక్ యూ డౌట్స్ ఉంటే క్లారిఫై చేద్దాం